చాలా మంది నోటి నుంచి promise చేస్తున్నా అనే మాట తరచూ వింటూనే ఉంటారు. ఈ మధ్య కాలంలో ఇది ఒక ఊత పదంగా మారిపోయింది. అయితే మీరు ఎవరికైనా ఒకసారి promise చేసి దాన్ని ఉల్లంఘిస్తే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ ప్రమాణాన్ని మరొకరిపై తమ అవసరం కోసం ప్రమాణం చేసి ఉల్లంఘించినా అది ఆ వ్యక్తికి పెద్ద నష్టం తీసుకువస్తుందని విష్ణు పురాణంలో రాయబడింది. అదే సమయంలో ఎవరైనా జీవించి ఉన్న వ్యక్తిపై ప్రమాణం చేసి దాన్ని ఉల్లంఘించినా, వేరొకరిపై తప్పుడు ప్రమాణం చేసినా వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అది వారికి హానికరం అవుతుంది. ప్రమాణం చేసి ఉల్లంఘించిన వ్యక్తి అనారోగ్యంతో బాధపడవచ్చు లేదా జీవితంలో ఇతర సమస్యలు ఎదుర్కోవచ్చు. ప్రమాణం ఉల్లంఘించడం లేదా తప్పుడు ప్రమాణం చేయటం వల్ల ఆ వ్యక్తి జాతకంపై కూడా దాని ప్రభావం చూపుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీ promise దుర్వినియోగం చేయటం అంటే మీ ప్రియమైన వారి జీవితంలో లేదా మీ జీవితంతో ఆటాడుకున్నట్టే. ద్వాపర యుగంలో రాజా హరిశ్చంద్రుడి నుంచి మర్యాద పురుషోత్తముడు శ్రీరాముని వరకు, భీష్మ పితామహుడి నుంచి శ్రీకృష్ణుడి వరకు అనేక మంది ప్రమాణాలు చేసి ఎన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ వాటిని నెరవేర్చిన సంఘటనలు ఉన్నాయి. శ్రీరాముడు తన తండ్రికి ఇచ్చిన వాగ్దానం మేరకు అరణ్యవాసం చేశాడు. ఇలా పురాణాలలో ఎంతో మంది ఇచ్చిన మాట కోసం ఎన్ని కష్టాలు ఎదురైనా వాటిని నెరవేర్చారు. అందుకే ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ మీరు ఎవరికైనా promise చేస్తే దాన్ని నెరవేర్చడం చాలా ముఖ్యం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.